అందరికీ నమస్కారం. కాలజ్ఞాన తత్వబ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఉపాసకులు డాక్టర్ కృష్ణమాచార్యులు గురుగారితో మనం ఇప్పుడున్నాము. నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham.
గురుగారు, 2024 సంవత్సరం మకర రాశి వారికి ఎలా ఉండబోతోంది? మకర రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏమిటి?
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024 సంవత్సరం మకర రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపేమో ఏలినాటి శని, మరోవైపేమో చతుర్థ పంచమ స్థానాల్లో దేవగురు బృహస్పతి సంచారం. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే వచ్చినటువంటి ఫలితం అత్యద్భుతంగా ఉండబోతుంది. అంటే ఏళ్ళనాటి శనిలో ఇలాంటి ఫలితాలు ఎట్లా వస్తాయంటే, మిమ్మల్ని మీరు నమ్ముకొని మీరు చేసేటువంటి ప్రయత్నం సమాజంలో ఒక గొప్ప పదవికి, ఉన్నతికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎవరు సహకరించినా సహకరించకపోయినా దైనందిన జీవితంలో మకర రాశి జాతకులు చేసేటువంటి ఒక గొప్ప ప్రయత్నం ఒక గొప్ప అవకాశానికి చేరువ చేసి సమాజంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకి కారణమవుతుంది. అంటే స్వీయ అభివృద్ధి ఉండబోతుంది. మనమందరం అనుకుంటుంటాం, ఏలినాటి శని జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో శని భగవానుడు కేవలం కష్టాలను మాత్రమే ఇస్తాడని కాదు. మనం గట్టిగా ప్రయత్నం చేస్తే, శ్రమతో కూడినటువంటి జీవన విధానంతో ముందుకు వెళితే మాత్రం తప్పకుండా విజయవంతమైనటువంటి ఫలితాలని శని భగవానుడు ఇవ్వబోతున్నాడనడానికి కారణమే ఈ మకర రాశి జాతకులు ఈ 2024వ సంవత్సరంలో సాధించబోయేటువంటి గొప్ప విజయాలు. సమాజంలో అసాధ్యం అనుకున్న ఒక ముఖ్యమైన విషయం, మీలాంటి వాళ్ళ వల్ల సాధ్యం కాదని అందరూ అనుకున్నటువంటిది, అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయగలిగినటువంటి గొప్ప పరిస్థితి మీ దైనందిన జీవితంలో రాబోతుంది. మీ జీవితంలో జీవిత లక్ష్యానికి దగ్గరగా మీరు వెళ్ళబోతున్నారు. ఆకస్మికమైనటువంటి ధనలాభం, విదేశీ లాభం, దూర రాష్ట్రం దూర దేశానికి సంబంధించి కొంతమంది వ్యక్తుల నుండి విశేషవంతమైనటువంటి ధనాన్ని మాత్రం మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. పరిస్థితులు ప్రతికూలవంతంగా ఉన్నప్పటికీ శ్రమతో, కష్టంతో మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని గొప్పగా మీరు పొందబోతూ ఉన్నారంటంలో ఏమాత్రం సందేహం లేనే లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత కాలం కలిసి వచ్చింది, భగవంతుడు అనుకూలించాడన్నటువంటి విధంగా మీ యొక్క జీవితం ఉండబోతుంది. అయితే మీ శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య సంబంధమైనటువంటి విషయాలు ఎప్పటి నుండో ఒక చిన్న లోపమే ఉంది, ఇది ఒక చిన్న ఆరోగ్య సమస్యే, ఇది ఏం చేస్తుందని మీరు మాత్రం వాటిని అజాగ్రత్తగా చూసినట్టయితే మాత్రం దీర్ఘకాలికంగా దీనివల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా సమస్య వచ్చేటువంటి పరిస్థితిగా మనం చెప్పచ్చు. వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి. యోగదాయకమైనటువంటి పరిస్థితికి కారణమవుతాయి. దైనందిన జీవితంలో మీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి వృత్తి వ్యాపారం గొప్పగా అభివృద్ధిని సంపాదిస్తారు. ప్రత్యేకించి నలుదిశలా విస్తరించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఒక స్త్రీ లేదా స్నేహితుడి కారణంగా మీరు దుష్కీర్తి పొందేటువంటి అవకాశం ఉంది. కొంతమంది చెప్పినటువంటి మాటలు వాస్తవం అనుకుని ఒక ముఖ్యమైనటువంటి విషయంలో లేదా ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని అపార్థం చేసుకుని దూరంగా పెట్టడం, కొంతమంది వ్యక్తుల యొక్క చెప్పుడు మాటలు వినటం, దీని కారణంగా ఒక ముఖ్యమైనటువంటి ఆప్తుణ్ణి, ఆప్త బంధువుని దూరం చేసుకుంటారు. దీనివల్ల సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు చేయనటువంటి పొరపాటుకి మీ అనుచరగణం, మీ స్నేహితులు, మీ వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులు మీ పేరును ఉపయోగించి స్వార్థపూరితమైనటువంటి ప్రయోజనాల కోసం వాళ్ళు చేసే కొన్ని పనులు మీకు ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి వ్యక్తిగతమైన జీవితం, ప్రజా సంబంధమైనటువంటి క్షేత్రం, రాజకీయపరమైనటువంటి పదవులు, ప్రజా సంబంధమైనటువంటి విషయాలు, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి వాళ్ళకి న్యాయపరమైనటువంటి సమస్యలు, అధికారులు, చట్టం, న్యాయ సంబంధమైనటువంటి స్థితిగతుల వల్ల కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆర్థికంగా బాగుంది, సామాజికంగా బాగుంది, కానీ కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైన చర్యల వల్ల, మీ పక్కన ఉన్నటువంటి అనుచరగణం చెప్పేటువంటి మాటలు వాస్తవం అనుకుని మీరు సంభాషించే సంభాషణ అవ్వచ్చు, మీరు తీసుకునేటువంటి నిర్ణయం అవ్వచ్చు, కొంతమంది వ్యక్తుల యొక్క జీవితానికి సంబంధించిన విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయం తీవ్రమైనటువంటి ఇబ్బందులకి, ప్రతిబంధకాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల చాలా ఇబ్బంది పడతారు. అనవసరమైనటువంటి విషయాల్లో ఎవరో చేసిన పొరపాటుకి మీరు సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు తప్పనిసరిగా కలుగుతూ ఉన్నాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తూ ఉన్నటువంటి సందర్భంలో మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల మధ్య, వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి స్వార్థపూరితమైనటువంటి ప్రయోజనాల మధ్య మీరు ఒక బందీగా ఉండిపోతారు. ఇది మీకు ఇబ్బంది కలిగించేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా 2024వ సంవత్సరం జూన్ నుండి నవంబర్ మాసాల మధ్య శని తిరోగమన కాలంలో ఉన్నప్పుడు మాత్రం మీరు తీసుకునే నిర్ణయాలు కొంచెం జాగ్రత్త. అపోహలు, అపార్థాలు, అపనిందలు ఇవి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒక స్నేహితుడు లేదా స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తులకి అండగా నిలబడేటువంటి విషయంలో 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. దైనందిన జీవితంలో ఇలాంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు, సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కలగలిపి ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయమే మీ భవిష్యత్తుకు కారణమవుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ 2024 సంవత్సరంలో మకర రాశి జాతకులు సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను హనుమంతుల వారు ఆంజనేయ స్వామి వారిని విశేషంగా పూజించండి. తమలపాకుల మాలతో స్వామివారిని పూజించిన, కదలి అర్చనను చేయించిన యోగదాయకం. హనుమత్ తంత్రం తాంత్రిక విధానంలో చేయిస్తే విశేషవంతమైనటువంటి యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. గొప్ప ప్రయోజనాలు వచ్చేటువంటి అవకాశం కూడా తప్పకుండా మీ దైనందిన జీవితంలో రాబోతుంది. మరిన్ని వీడియోలు చూడటానికను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.